కొంత విరామం తర్వాత తెలుగు ప్రేక్షకుల ముందుకు ఓ పెద్ద సినిమా వచ్చింది. అదే దేవరా. జనతా గ్యారేజ్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్, కొరటాల శివ కలయికలో తెరకెక్కిన క్రేజీ మూవీ ఇది. భారీ అంచనాల మధ్య ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లలో ఈ యొక్క మూవీ విడుదలైంది. ఇక ఈ యొక్క మూవీలో ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా ప్రతి నాయకుడు పాత్రలో సైఫ్ అలీ ఖాన్ నటించడం జరిగింది. ఇక యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్లపై ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక అనిరుద్ రవిచంద్రన్ ఈ యొక్క మూవీకి సంగీతాన్ని సమకూర్చారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ను అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే బయటి ప్రపంచానికి దూరంగా సముద్రం ఒడ్డున ఉండే 4 ఊర్లను కలిపి ఎర్ర సముద్రంగా పిలుస్తూ ఉంటారు. అక్కడి జనం స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి కొల్లగట్టుకున్న సముద్ర మార్గంలో తరలిస్తున్న దేశ సంపదను వారి నుంచి దోచుకొని సామాన్య జనానికి పంచడం ద్వారా ఇక్కడ వాళ్ళు మంచి ప్రాచుర్యం పొందుతారు. కానీ కాలక్రమంలో సముద్రం మీద అక్రమంగా రవాణా అయ్యే వస్తువులను పట్టుకొచ్చి వాటి యజమానులకు అందించడం ఈ యొక్క ఎర్ర సముద్రం కొందరి జీవనాధారంగా మారింది. అయితే తాము చేస్తున్నది ఎంత పెద్ద తప్పో కొంత ఆలస్యంగా గ్రహించిన ఆ బృంద నాయకుడు దేవర ఇకపై ఆ పని ఆపేయాలని ఎర్ర సముద్రంలో అల్టిమేటం జారీ చేస్తాడు. కానీ ఆ బృందంలో బైరాతో పాటు మరికొందరికి దేవర ఆలోచన నచ్చదు. దీంతో వాళ్ళు దేవరాకు ఎదురెళ్తారు. ఈ క్రమంలో దేవర హఠాత్తుగా అదృశ్యమవుతాడు. దేవర ఆచూకీ కోసం బైరా తన మనుషులు వెతుకుతూనే ఉంటారు. మరోవైపు దేవరకు పూర్తి విభిన్నమైన వ్యక్తిత్వం ఉన్న అతడి కొడుకు వర ద్వారానే దేవర ఆచూకు కనుగొనాలని ఎత్తుగడ వేస్తారు బైరా. ఆ ఎత్తుగడ ఏంటి, ఇంతకీ దేవర ఏమయ్యాడు, బైరా పన్నాగం పారిందా అన్న ప్రశ్నలకు తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించడం జరిగింది చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యాక్షన్ సీన్స్ కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ, అలాగే మీ పంచ్ డైలాగులు కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా డ్యూయల్ రోల్లో చాలా అద్భుతంగా నటించారు. ఇక అనిరుద్ రవిచంద్రన్ అందించిన బీజిఎం కానీ, సాంగ్స్ కానీ, మీ సాంగ్స్లో మీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ, అలాగే జాన్వీతో మీ రొమాంటిక్ సీన్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ.